అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశి జాతకులకు ఈరోజు వృత్తిపరంగా ఒక మిశ్రమ ఫలితాల దినంగా ఉంది. మీ అపారమైన ప్రతిభ, అంకితభావం మరియు కృషి మిమ్మల్ని ముందుకు నడిపించే ప్రధాన ఇంధనాలు. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న పదోన్నతి గురించి ఒక శుభవార్త మీ చెవిన పడే అవకాశం బలంగా ఉంది. మీ పై అధికారులు మీ పనితీరును గమనించి మీకు మరింత బాధ్యతాయుతమైన పదవిని అప్పగించాలని నిర్ణయించుకోవచ్చు. ఇది మీ కెరీర్లో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచిపోతుంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇది అనుకూలమైన రోజు అని చెప్పవచ్చు. మీరు ఊహించని చోట నుండి ఒక మంచి ఆఫర్ రావచ్చు. అయితే ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే ముందు మీ సంస్థ గురించి, వారి నియమ నిబంధనల గురించి క్షుణ్ణంగా తెలుసుకోండి. అదే సమయంలో కార్యాలయంలో కొన్ని సవాళ్లు కూడా పొంచి ఉన్నాయి. గ్రహాల స్థానాల కారణంగా మీ సహోద్యోగులు కొందరు అసూయతో లేదా పోటీతత్వంతో వ్యవహరించవచ్చు. మీ విజయాన్ని చూసి ఓర్వలేని వారు మీపై నిందలు వేయడానికి లేదా మీ ప్రతిష్టకు భంగం కలిగించడానికి ప్రయత్నించవచ్చు. ఈరోజు మీరు గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, నీతి తప్పిన వాళ్ళ దగ్గర కావచ్చు. కొందరు మీకు సులభ మార్గాలను చూపిస్తూ తప్పుడు సలహాలు ఇవ్వడానికి ప్రయత్నించవచ్చు. వారి మాయమాటలకు లొంగవద్దు. మీ నిజాయితీ, కష్టపడే తత్వం మాత్రమే మీకు దీర్ఘకాలిక విజయాన్ని అందిస్తాయని గుర్తుంచుకోండి. మీ అంతర్దృష్టిని నమ్మండి. ఎవరికైనా గుడ్డిగా విశ్వసించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు లేదా కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. వాదనలకు దూరంగా ఉండి మీ పనితోనే సమాధానం చెప్పడం ఉత్తమం. వ్యాపార రంగంలో ఉన్న రాశి వారికి ఈరోజు లాభదాయకంగానే ఉంటుంది. మీ వ్యాపార వ్యూహాలు ఫలించి ఆర్థికంగా మంచి పురోగతి కనిపిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది అనుకూలమైన సమయం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, కమ్యూనికేషన్ లేదా టెక్నాలజీ రంగంలో ఉన్నవారికి ఊహించని లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కొత్త భాగస్వాములతో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. ఈ ఒప్పందాలు భవిష్యత్తులో మీ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో దోహదపడతాయి. అయితే భాగస్వామ్య వ్యాపారాలు అడుగుపెట్టే ముందు వారి నేపథ్యాన్ని పూర్తిగా పరిశీలించడం మంచిది. వ్యవసాయదారులకు కూడా ఈరోజు కలిసి వస్తుంది. పంట దిగుబడి ఆశాజనకంగా ఉంటుంది మరియు మార్కెట్లో మంచి ధర లభించే అవకాశం ఉంది. కొత్త వ్యవసాయ పద్ధతులను అవలంబించడం లేదా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా మీరు మరింత ప్రయోజనం పొందవచ్చు. అయితే కొన్ని నష్టభయాలు కూడా లేకపోవచ్చు. మార్కెట్ ఒడిదొడుకులు లేదా అనుకోని వాతావరణం మార్పుల వల్ల చిన్నపాటి నష్టాలు సంభవించవచ్చు. ముఖ్యంగా తొందరపడి ఎలాంటి అమ్మకాలు లేదా కొనుగోలు చేయవద్దు. అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం వల్ల నష్టాలను నివారించండి. మీ వద్ద పనిచేసే వారి పట్ల దయతో వ్యవహరించండి. వారి సహకారం మీకు ఎంతో అవసరం.
ఆర్థికంగా ఈరోజు డబ్బు ప్రవాహం నిలకడగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి లేదా వ్యాపారంలో లాభాల కారణంగా మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి కొంత మొత్తం చేతికి అందవచ్చు. ఇది మీకు మానసిక స్థైర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఆదాయం పెరిగినంత వేగంగా ఖర్చులు కూడా పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా గృహ సంబంధిత వస్తువుల కొనుగోలు, కుటుంబ సభ్యుల ఆరోగ్యం లేదా శుభకార్యాల నిమిత్తం అనుకోని ఖర్చులు తలెత్తవచ్చు. విలాసాలకు, అనవసరమైన వస్తువులకు దూరంగా ఉండడం మంచిది. ఒక బడ్జెట్ ప్రణాళికను సిద్ధం చేసుకుని దాని ప్రకారం నడుచుకోవడం ద్వారా ఆర్థిక క్రమశిక్షణను పాటించవచ్చు. ఇతరులకు అప్పు ఇచ్చే విషయంలో లేదా హామీలు ఉండే విషయంలో జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఆ డబ్బు తిరిగి రావడం కష్టమవుతుంది. కుటుంబ జీవితంలో ఈరోజు మిశ్రమ అనుభవాలు ఎదురవుతాయి. ఒకవైపు కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, ప్రేమపూర్వక వాతావరణం ఉంటుంది. పిల్లలు వారి చదువులు లేదా ఇతర కార్యకలాపాల్లో రాణించడం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారి అవసరాలను తీర్చడం, వారితో సమయం గడపడం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అయితే గ్రహాల ప్రభావం వల్ల చిన్న చిన్న విషయాలకి వాదనలు తీవ్రంగా మారే పరిస్థితి ఏర్పడవచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో లేదా పెద్దలతో మాట్లాడేటప్పుడు మీ మాటల్లో పరుషం దొల్లకుండా చూసుకోండి. మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించవద్దు. ఓపికతో శాంతంగా మాట్లాడడం ద్వారా చాలా సమస్యలను ప్రారంభంలోనే పరిష్కరించుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య ఆస్తి లేదా ఆర్థిక విషయాల గురించి చర్చలు జరిగితే వాటికి దూరంగా ఉండడం లేదా తటస్థంగా వ్యవహరించడం ఉత్తమం. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఈరోజు కొంత గందరగోళంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ అనుబంధం బలంగానే ఉన్నప్పటికీ అపార్థాలకు తావిచ్చే సంఘటనలు జరగవచ్చు. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. కానీ వారి పట్ల ఆకర్షితులయ్యే ముందు తొందరపడవద్దు. వారి గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు ఎదురయ్యే ఒక విచిత్రమైన పరిస్థితి ఏమిటంటే, మీకు ఇష్టం లేని వ్యక్తి మళ్ళీ దగ్గరయ్యే ప్రయత్నం చేయవచ్చు. ఇది మీ గతానికి సంబంధించిన వ్యక్తి కావచ్చు లేదా ప్రస్తుతం మీకు నచ్చని ప్రవర్తన ఉన్న వ్యక్తి కావచ్చు. వారు ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా నటిస్తూ మిమ్మల్ని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. వారి ఉద్దేశాలను గమనించండి. మీ మనశ్శాంతిని పాడు చేసే సంబంధాలకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. మర్యాదపూర్వకంగా వారి ప్రయత్నాలను తిరస్కరించండి. వివాహితులు తమ దాంపత్య జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికొకరు సమయం కేటాయించడం చాలా అవసరం. వృత్తిపరమైన ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. ఈ రాశి స్త్రీలకు ఈరోజు వారి భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం ఒక సవాలుగా మారుతుంది. మీరు సహజంగానే చాలా తీవ్రమైన అభిరుచి గల వ్యక్తులు. కానీ ఈరోజు గ్రహాల సంచారం మీలోని సున్నితత్వాన్ని మరింత పెంచుతుంది. కార్యాలయంలో మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మీ నాయకత్వ లక్షణాలను అందరూ గుర్తిస్తారు. అయితే మీ భావోద్వేగాలను పనిలో కలపవద్దు.
కుటుంబంలో మీరు అందరినీ కలిపి ఉంచే ఒక కీలక శక్తిగా ఉంటారు. కానీ ఈ క్రమంలో మీ ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతకు నిర్లక్ష్యం చేయవద్దు. మీపై మీకు నమ్మకం ఉంచండి. ఇతరుల మాటల వల్ల లేదా విమర్శల వల్ల నిరుత్సాహపడవద్దు. అనవసరమైన వాదనలకు దిగకుండా మౌనంగా ఉండడం కొన్నిసార్లు మంచిది. మీ ఆరోగ్యం పట్ల, ముఖ్యంగా ఒత్తిడి సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్త వహించండి. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత చాలా అవసరం. మీ మనసు సులభంగా పక్కదారి పట్టే అవకాశం ఉంది. సోషల్ మీడియా, స్నేహితులతో కాలక్షేపం వంటి వాటికి దూరంగా ఉండి మీ చదువుపై దృష్టి పెట్టండి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత కష్టపడాల్సి ఉంటుంది. మీ కృషికి తగిన ఫలితాలు తప్పకుండా లభిస్తాయి. అయితే ఫలితాల గురించి ఎక్కువగా ఆందోళన చెందవద్దు. మీ ప్రయత్నంపై మాత్రమే దృష్టి పెట్టండి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఇది మంచి రోజు. ఆరోగ్యపరంగా ఈరోజు మీరు శారీరక మరియు మానసిక శ్రేయస్సుపై దృష్టి పెట్టాలి. జీర్ణ సంబంధిత సమస్యలు లేదా తలనొప్పి వంటి చిన్నపాటి అనారోగ్యాలు ఇబ్బంది పెట్టవచ్చు. బయటి ఆహారానికి దూరంగా ఉండండి. తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోండి. తగినంత నీరు త్రాగడం, సరైన నిద్రపోవడం చాలా ముఖ్యం. మానసికంగా ఈరోజు మీరు కొంత అశాంతికి, ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. రాత్రి కలలు ఎక్కువగా సమస్యలతో నిండిపోతాయి. ఎవరో మీ వెంట వచ్చి కనిపించకుండా పోయినట్లుగా ఒక అనిశ్చితమైన, వివరించలేని భయం మిమ్మల్ని వెంటాడవచ్చు. ఇది కేవలం మీ మనసు సృష్టించే భ్రమలే అని గుర్తించండి. ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు మీ మనసును మీకు ఇష్టమైన పనుల వైపు మళ్లించండి, లేదా మీకు నచ్చిన వారి వద్దకు కొంత సమయం పాటు వెళ్ళడం మంచిది. పుస్తకాలు చదవడం లేదా ప్రకృతిలో కాసేపు గడపడం వల్ల ఉపశమనం లభిస్తుంది. అవసరమైతే మీ ఆందోళన గురించి మీకు నమ్మకమైన స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో పంచుకోండి. సామాజికంగా మీకు కొత్త స్నేహితులు పరిచయం అయ్యే అవకాశం ఉంది. మీ స్నేహ బృందంలో మీ మాటకు విలువ ఉంటుంది. అవసరమైన సమయంలో స్నేహితుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. అయితే మీ స్నేహితులను ఎంచుకునే విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ మంచిని కోరేవారెవరో, మిమ్మల్ని వాడుకోవాలని చూసేవారెవరో గ్రహించండి. పాత స్నేహితులతో ఉన్న అపార్థాలు తొలగించుకోవడానికి ఇది మంచి సమయం. వ్యాపార నిమిత్తం లేదా వ్యక్తిగత పనుల మీద ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఈ ప్రయాణాలు ఫలవంతంగానే ఉంటాయి, కానీ ప్రయాణ సమయంలో చిన్న ఆపదలు జరిగే అవకాశం ఉన్నందున జాగ్రత్తగా ఉండాలి. మీ వాహనాన్ని ప్రయాణానికి ముందు సరిచూసుకోండి. మీ వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండండి. తెలియని వ్యక్తులతో స్నేహంగా ఉండవద్దు. రాత్రిపూట ప్రయాణాలకు వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం మంచిది. కుటుంబంలో వివాహం, గృహప్రవేశం వంటి శుభకార్యాల ప్రస్తావన వస్తుంది. కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలు గురించి ఆలోచిస్తారు. అయితే ఈ విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ముందుకు సాగండి. ఆర్థికంగా మీకు అనుకూలంగా ఉన్నప్పుడే పెద్ద కొనుగోళ్లకు సిద్ధపడండి. ఈరోజు ఎదురయ్యే ఒత్తిడి మరియు మానసిక అశాంతి నుండి బయటపడడానికి ఆధ్యాత్మికత ఒక అద్భుతమైన మార్గం. మీకు నచ్చిన దైవాన్ని ప్రార్థించడం, ఆలయాల దర్శనం చేసుకోవడం లేదా కొంత సమయం ధ్యానం చేయడం వల్ల మీ మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. ఇది మీకు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని, ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనే మనోబలాన్ని ఇస్తుంది. రోజులో కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం ఏమాత్రం తగ్గవు. ఈ రాశివారి సహజ లక్షణమైన పోరాట పటిమ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ మనోబలమే మీ అతిపెద్ద ఆయుధం. ఈ కష్టాల మధ్యలోనే కొత్త అవకాశాలు కూడా పుట్టుకు వస్తాయి. వాటిని గుర్తించి అందుపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ చుట్టూ ఉన్న పరిసరాల నుండి, మీరు ఊహించిన వ్యక్తుల నుండి సహకారం లభించవచ్చు. చివరిగా ఈరోజు మీకు ఒక హెచ్చరిక. మీరు ఒక భయంకరమైన వార్త వినే అవకాశం ఉంది. ఇది మీ వ్యక్తిగత జీవితానికి, వృత్తికి లేదా ప్రపంచంలో జరిగే సంఘటనలకు సంబంధించి కావచ్చు. ఆ వార్త వినగానే భయపడకండి, ఆందోళన చెందకండి. మొదట ఆ వార్త యొక్క నిజ నిజాలను నిర్ధారించుకోండి. తర్వాత ప్రశాంతంగా ఆలోచించి ఎలా స్పందించాలో నిర్ణయించుకోండి. మీ ధైర్యం, విచక్షణ ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి మీకు సహాయపడతాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశివారికి సమస్యలతో నిండి ఉంది. కావున మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ రాశివారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.